మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. ప్రియ దైవజనమా, దేవుడు మనకు తోడుగా ఉండాలని మనము ఆశపడుతూ ఉంటాము. మన కుటుంబాలకు, మన బిడ్డలకు దేవుని తోడు నిత్యము ఉండాలని ఎంతగానో కోరుకుంటూ ఉంటాము. కానీ మన జీవితాలలో దేవుని తోడు కలిగి ఉండాలి అంటే ఇక్కడ వ్రాయబడినట్లు కీడును విడిచిపెట్టేవారముగా ఉండాలి. విడిచిపెట్టడానికి దేవుని దృష్టిలో కీడు ఏమిటో ఈ దినం ధ్యానిద్దాము. మొదటగా ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 25వ వచనం ప్రకారం నిజ దేవుణ్ణి ఆరాధించకపోవుట కీడే. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నేను దేవుణ్ణి ఆరాధించే బిడ్డను అని భ్రమపడుతూ ఉన్నావేమో. దేవుని కంటే నీ జీవితంలో దేనికి ప్రథమ స్థానము ఇచ్చినప్పటికీ అదే నీ హృదయములో దేవునిగా తిష్ట వేసుకున్నట్లు, అది నీకు ఒక విగ్రహముగా ఉన్నట్లు. మరి నిజ దేవుణ్ణి ఆరాధించే బిడ్డవైతే నీ జీవితములో ఎల్లవేళలా ప్రథమ స్థానము దేవునికి మాత్రమే ఇవ్వాలి. రెండవదిగా చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనం ప్రకారం దేవుని మాట వినకపోవుట దేవుని దృష్టికి కీడు అని వ్రాయబడి ఉంటుంది. అవును, దేవుని మాట వినేవారముగా మనం ఉండాలి. ఆయన మాటకు లోబడేవారముగా ఉండాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని మాట అంటే భయము లేని జీవితాన్ని నీవు జీవిస్తూ ఉన్నావా? దేవుని వాక్యము అంటే భయము లేని బ్రతుకు నీవు గడుపుతూ ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని మాట వినకపోవడమే దేవుని దృష్టిలో కీడు చేసిన వ్యక్తిగా నిన్ను నిలబెడుతూ ఉంది. ఆయన మాట ఎంత శక్తి కలిగినదో తెలుసా? శూన్యములో సమస్తాన్ని సృష్టించిన మాట. అటువంటి జీవము కలిగిన మాటకు లోబడడానికి నీవు వెనుకాడుతూ నీ జీవితంలో కీడును దేవుని దృష్టిలో చేపట్టిన వ్యక్తిగా ఉంటే దేవుని తోడు నీకు ఉండదు, నీ బిడ్డలకు ఉండదు, నీ కుటుంబానికి ఉండదు.
చూడండి, 81వ కీర్తన 13వ వచనం, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు అనే వాక్యము సెలవిస్తూ ఉంది. అవును, మేలైన దాన్ని చేపట్టాలి. మనము బ్రతుకునట్లు కీడును విడిచిపెట్టాలి. మేలును వెదికే వరముగా ఉండాలి. ఆయన మాటను వెదికే వరముగా ఉండాలి. ఆయన వాక్యమును తరచి తరచి ధ్యానించే వరముగా ఉండాలి. ఎందుకంటే ఆ వాక్యము మన జీవితాలను సరిచేస్తుంది, మన నడతను సరిచేస్తుంది, మన ప్రవర్తనను సరిచేస్తుంది, మన బ్రతుకులను సరిచేస్తుంది. అటువంటి జీవము గల మాట మనము నిత్యము భయము లేకుండా, ఆ మాట ప్రకారము జీవించకుండా, ఆ మాటకు లోబడకుండా, బైబిలే కదా, వాక్యమే కదా అని నామకార్థంగా అనుదినము దాన్ని చదువుతూ పక్కకు పెడుతూ ఉంటే, ఈ దినం ప్రియ సహోదరుడా సహోదరి, నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని మాట వినకపోవడమే ఆయన దృష్టికి కీడు అంటున్నాడు. కాబట్టి అటువంటి కీడు విడిచి మేలును వెదికే బిడ్డగా ఉండాలి. మేలు ఏమిటో దేవుడు మనకు తెలియజేసి ఉన్నాడు. ఆయన మాట వినడమే మన జీవితాలకు మేలు. అప్పుడు మనము నిత్యము ఆయన సన్నిధిలో నిలిచి ఉంటాము. మన కుటుంబాలు నిత్యము ఆయన సన్నిధిలో జ్ఞాపకంగా ఉంటాయి. చూడండి, 37వ కీర్తన 27వ వచనము, కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. దేవుని మాట వినడం మనము అభ్యాసము చేసుకుందాము. దేవుని మాట వినకపోవడం కీడు అని, దేవుని మాట వినడం మన జీవితాలకు మేలు అని ఈ దినం దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన బ్రతుకులను మార్చుకుందాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ దినం విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితాలలో నీ దృష్టికి కీడు ఏదో మేలు ఏదో ఈ దినం మీరు మాకు బయలుపరిచినారు తండ్రి. నిజదేవునైనా నిన్ను ఆరాధిస్తూ నీకు ప్రథమ స్థానము ఇస్తూ నీ మాటకు లోబడే జీవితాన్ని మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని, అటు రీతిగా మేలును వెదకిన వారమై నీ తోడును మా జీవితకాలమెల్లా పొందుకునే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: మోషే కాలంలో పూరేళ్లను కూర్చుకున్న వారిలో ఎవరు 100 తూములను కూర్చుకొనెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.